ప్రభుత్వం ఏర్పరచుకున్నాము. మన పిసిసి అధ్యక్షులు, మన అభిమాన నాయకులు ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్న నాటి నుంచి నేటి వరకు విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటా, ప్రజల మెప్పు పొందుతా, 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేయాలని ప్రతిరోజు కష్టపడతా. మీ అందరికీ ఇంకో విషయం చెప్తాను. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్న తర్వాత కోడ్ రాకముందు ప్రతిరోజు సెక్రటేరియట్లో ఉన్నారు. నాకు తెలిసి దావోస్ వెళ్ళి వచ్చిన తర్వాత ఒక్కరోజు కొద్దిగా ఆరోగ్యం బాగాలేక ఒక్కరోజు మాత్రం సెక్రటేరియట్ వెళ్ళలేదు, కానీ కోడ్ రాకముందు ప్రతిరోజు సెక్రటేరియట్కి వెళ్ళారు. మన గత ముఖ్యమంత్రిని పోల్చుకుంటే మా సోషల్ మీడియా సర్కిల్స్లో ఒక కోట్ తీసుకొచ్చారు, alcoholic CM to workaholic CM అని. అయితే పాత ముఖ్యమంత్రికి సోయ లేదు, తాగుళ్ళో ఉండి సెక్రటేరియట్ రాని ముఖ్యమంత్రిని చూసాము. ఇప్పుడు అహర్నిశలు కష్టపడతా ప్రజల్లోకి వాళ్ళ మెప్పు పొందేలాగా విప్లవాత్మక నిర్ణయాలు తీసుకొని మన 6 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేయడానికి మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. ఇట్లాంటి నాయకుల నాయకత్వంలో మనమందరం పనిచేయడం మన అదృష్టం. మనము ప్రభుత్వం చేసే పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లుతా గత ఎలక్షన్స్ కన్నా రెట్టింపు బాధ్యతగా పనిచేయాలని మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే కొన్ని విషయాలు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, డేటా పరంగా కూడా ఇప్పుడు మనం డిజిటల్ లైబ్రరీ ఏర్పరచుకుంటున్నాము. మీరందరూ దాన్ని ఉపయోగించుకొని, ఎందుకంటే కొన్ని విషయాలు